స్నేహితులారా, ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం దీపావళి దినం దివ్యమైన మరియు అరుదైన మహాశుభ సంయోగం ఏర్పడుతుంది. ఆరు రాసులు కోటీశ్వరులవుతాయి. అవును స్నేహితులారా, మా లక్ష్మి ఆశీర్వాదంతో ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు మహాశుభ సంయోగం ఏర్పడుతోంది. మహాలక్ష్మి యోగంలో పన్నెండు రాసుల్లో నుంచి ఆరు రాశివారి అదృష్టం మెరిసిపోతుంది. ఈ ఆరు రాశివారు ఈ రోజు ఈ దీపావళిలో కోటీశ్వరులే అవుతారు. ఈ ఆరు రాశివారు మాలామాలవుతారు. స్వయంగా ధనదేవత మా లక్ష్మి ఈ దీపావళిలో ఈ ఆరు రాశివారి ఇంటికి విచ్చేస్తున్నారు. దీంతో ఈ ఆరు రాశివారి జీవితంలోని అన్ని దుఃఖాలు, బాధలు మరియు కష్టాలు తొలగిపోతాయి. మరియు ఈ ఆరు రాశివారి జీవితంలో అపార ఆనందాలు మాత్రమే ఆనందాలు వస్తాయి. దీంతో ఈ ఆరు రాశుల జీవితం మారిపోతుంది. ఈ అదృష్టవంతులు మరియు భాగ్యవంతుల రాశులు ఏవి ఏవి అంటే, మహాలక్ష్మి కృపతో ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం దీపావళి రోజు ఏర్పడుతున్న మహాలక్ష్మి యోగంలో కోటీశ్వరులు అవుతున్నాయి. ఈ ఆరు రాశివారు ధనంతో మాలామాలవుతారు. ఈ వీడియోలో మేము మీకు ఆ నాలుగు భాగ్యవంతుల రాసుల గురించి చెప్పబోతున్నాము. కాబట్టి మీరు ఈ వీడియోను ప్రారంభం నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. బిల్కుల్ ఈ వీడియోను మీరు మిస్ చేయకండి. ఎందుకంటే ఈ దీపావళి ఈ ఆరు రాశివారికి చాలా ముఖ్యమైనది అవుతుంది. స్నేహితులారా, వీడియో ప్రారంభిద్దాం. ముందుగా మీ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము, మహాలక్ష్మి సత్య భక్తులు ఈ వీడియోకు ఒక లైక్ ఇప్పుడే చేయండి. కామెంట్ బాక్స్లో జై మా లక్ష్మి అని తప్పకుండా రాయండి. దీంతో మహాలక్ష్మి ఆశీర్వాదం మీకు నేరుగా లభిస్తుంది. అలాగే ఛానల్లో కొత్తగా ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి మరియు ఈ వీడియోను మీ స్నేహితులకు ఎక్కువగా షేర్ చేయండి. స్నేహితులారా, మీకు చెప్తున్నాము, దీపావళిలో మొత్తం దేశం చిన్న చిన్న దీపాల రోసనితో మెరిసిపోతుంది. దీపావళి పండుగ హిందూ ధర్మంలోని ప్రధాన పండుగల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం అమావాస్య తిథిని మహాలక్ష్మీ పూజతో పాటు మొత్తం ఇంటిని మోంబత్తీలు, దీపాలు మరియు లైట్లతో అలంకరిస్తారు. పురాణ ఐతిహ్యాల ప్రకారం దీపావళి రోజు ప్రభు శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకుని మా సీత మరియు లక్ష్మణుడితో అయోధ్యకు తిరిగి వచ్చారు. వారి రాక సంతోషంలో మొత్తం అయోధ్యను నెయ్యి దీపాలతో అలంకరించారు. అదే కారణంతో ప్రతి సంవత్సరం ఈ రోజును ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు మా లక్ష్మీతో పాటు గణేష్ జీ మరియు కుబేర భగవాన్ పూజా ఆరాధన చేస్తారు. దీపావళి పండుగ ధనంతెరస్తో ప్రారంభమవుతుంది. అది భాయ్ దూజ్తో ముగుస్తుంది. స్నేహితులారా, మీకు చెప్తున్నాము, దిక్ పంచాంగం ప్రకారం కార్తీక అమావాస్య ఆరంభం ఇరవై అక్టోబర్న మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. అది ఇరవై ఒకటి అక్టోబర్ సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి ముగుస్తుంది. దీపావళి రోజు దీపావళి రోజు నిశ్చిత కాలంలో పూజ చేయడం విధానం. అందుకే దీపావళి పండుగ ఇరవై అక్టోబర్న జరుపుకుంటున్నారు. ధనంతరస్ నుంచి భాయ్ దూజ్ వరకు సుమారు ఐదు రోజులు సాగే దీపావళి పండుగ భారత్ మరియు నేపాల్ సహా ప్రపంచంలోని అనేక దేశాల్లో జరుపుకుంటారు. దీపావళి దీప ఉత్సవం. దీపావళిని దీప ఉత్సవమని కూడా అంటారు. ఎందుకంటే దీపావళి పండుగ అంధకారంపై ప్రకాశం, విజయాన్ని సూచిస్తుంది. హిందూ ధర్మంతో పాటు బౌద్ధ, జైన మరియు సిక్కు ధర్మ అనుయాయులు కూడా దీపావళి జరుపుకుంటారు. జైన ధర్మంలో దీపావళిని భగవాన్ మహావీర్ మోక్ష దినంగా జరుపుకుంటారు.
ఈరోజు ఇళ్లల్లో మా లక్ష్మి మరియు భగవాన్ గణేష్ జీ పూజం చేస్తారు మరియు ఈ పండుగ హర్ష, ఉల్లాస మరియు సుఖసంపదకు ప్రతీక అని పరిగణించబడుతుంది. అవును స్నేహితులారా, దీపావళి శుభముహూర్తం చెప్తున్నాము. ఈసారి భారతలో లక్ష్మీ పూజ ఉత్తమ ముహూర్తం ప్రదోషకాల, వృషభలగ్న మరియు చౌగడియాల ప్రకారం లక్ష్మీ పూజన్ కోసం అత్యుత్తమ ముహూర్తం ఇరవై అక్టోబర్ సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు, మొత్తం ఒక గంట ఎనిమిది నిమిషాలు ఈ ముహూర్తం ఉత్తమంగా ఉంటుంది. మీకు చెప్తున్నాము, ఈ దీపావళి మాలక్ష్మి ఆశీర్వాదంతో మహాశుభ సంయోగం, మహాలక్ష్మి యోగం, అమృత సిద్ధి యోగం నిర్మాణం అవుతుంది. దీంతో ఈసారి దీపావళి ముఖ్యత మరింత పెరిగింది. దీపావళిలో మాలక్ష్మి పూజకు ప్రత్యేక విధానం ఉంది. ఇదే రోజు సంధ్య మరియు రాత్రి సమయంలో శుభముహూర్తంలో మహాలక్ష్మి, విఘ్నహర్త భగవాన్ గణేష్ మరియు మాత సరస్వతి పూజన్ మరియు ఆరాధన చేస్తారు. పురాణాల ప్రకారం అంధకార రాత్రిలో మా లక్ష్మి స్వయంగా భూలోకంపై వస్తారు మరియు ప్రతి ఇంట్లోనూ విహరిస్తారు. ఈ సమయంలో ఏ ఇల్లు అన్ని రకాలుగా శుభ్రంగా మరియు ప్రకాశవంతంగా ఉంటుందో అక్కడ అంశరూపంలో ఆగుతారు. అందుకే దీపావళిలో శుభ్రత చేసి విధివిధానంగా పూజ చేయడంతో మాతాలక్ష్మి ప్రత్యేక కృప మీకు లభిస్తుంది. లక్ష్మీ పూజతో పాటు కుబేర పూజ కూడా చేస్తారు. పూజన్ సమయంలో ఈ విషయాలు మీరు గమనించాలి. దీపావళి రోజు లక్ష్మీ పూజన్ ముందు ఇంటి శుభ్రత చేయండి మరియు మొత్తం ఇంటిని గంగాజలంతో శుద్ధి చేయండి. అలాగే ఇంటి ద్వారంపై రంగోలీ మరియు దీపాలు వెలిగించండి. పూజ స్థలంపై ఒక చౌకీ పెట్టి ఎర్రటి గుడ్డ విస్తరి దానిపై లక్ష్మీజీ మరియు గణేష్జీ విగ్రహాలు స్థాపించండి. గోడపై లక్ష్మీజీ చిత్రం అంటించండి. చౌకీ పక్కన నీటితో నిండిన ఒక కలసం పెట్టండి మరియు మాత లక్ష్మీ మరియు భగవాన్ గణేష్జీ విగ్రహాలపై తిలకం ఇవ్వండి మరియు దీపం వెలిగించి నీరు, మౌలి, బియ్యం, పళ్ళు, బెల్లం, పసుపు, అరా, గులాల్ మొదలైనవి సమర్పించి మాతా లక్ష్మీజీ స్తుతి చేయండి. దీంతోపాటు దేవి సరస్వతి, మా కాళీ, భగవాన్ విష్ణు మరియు కుబేరదేవ్జీ పూజ విధివిధానంగా చేయండి. శ్రద్ధాభావంతో చేయండి. మహాలక్ష్మి పూజం చేస్తే ఆ రోజు మొత్తం కుటుంబం ఒక్కటిగా చెయ్యాలి. లక్ష్మీ పూజన్ తర్వాత తిజోరీ బుక్ ఖాతాల పూజ కూడా చేయండి. పూజన్ తర్వాత శ్రద్ధానుసారం అవసరమైన వారికి మిఠాయి మరియు దక్షిణ ఇవ్వండి. దీంతో మాతాలక్ష్మి ప్రసన్నురాలవుతారు మరియు మీ ఇంట్లో ధన భాండాగారాలు నిండి ఉంటాయి. ఇప్పుడు ఆ అదృష్టవంతులు మరియు భాగ్యవంతుల ఆరు రాశుల గురించి మాట్లాడుతున్నాము. అవి మహాలక్ష్మి ఆశీర్వాదంతో ఈ దీపావళిలో ఏర్పడుతున్న మహాలక్ష్మి యోగం, మహాశుభ సంయోగం, అమృతసిద్ధి యోగంలో కోటీశ్వరులు అవుతున్నాయి. ఈ ఆరు రాశివారు ధనంతో మాలామాలవుతారు మరియు ధనదేవత మాలక్ష్మి ఈ ఆరు రాశివారి ఇంటికి ఈ దీపావళిలో విచ్చేస్తున్నారు. దీంతో ఈ ఆరు రాశివారిని కోటీశ్వరులు అవ్వకుండా ఎవరూ ఆపలేరు. ఈ ఆరు రాశివారు ధనంతో మాలామాలవుతారు. అవును స్నేహితులారా, ఆ అదృష్టవంతులు భాగ్యవంతుల ఆరు రాశుల గురించి మేం మాట్లాడుతున్నాము. ఆ నాలుగు అదృష్టవంతులు మరియు భాగ్యవంతుల రాశుల్లో మొదటి రాశి వచ్చేది మేషరాశి. మేషరాశి వారికి చెప్తున్నాము, ఈసారి మహాలక్ష్మి ఆశీర్వాదంతో దీపావళి రోజు ఏర్పడుతున్న మహాశుభ సంయోగం మహాలక్ష్మి యోగంలో మేషరాశి వారి అదృష్టం మెరిసిపోతుంది. వారి ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. మహాలక్ష్మి కృపాదృష్టి వారి ఇంటిపై నిరంతరం ఉంటుంది. దీంతో మీ కుటుంబంలోని అన్ని రకాల సమస్యలు దూరమవుతాయి.
మా లక్ష్మీ కృపతో మీకు నాలుగు వైపుల నుంచి ధనలాభం ఉంటుంది. ధార్మిక కార్యాలు మీ కుటుంబంలోనే జరగవచ్చు. కొత్త కార్యాలు చేయడానికి ఈ సమయం మీకు అనుకూలం. మీరు ఏ కొత్త కార్యం శుభారంభం చేసినా దానిలో మీకు నిశ్చయంగా విజయం లభిస్తుంది. దీపావళిలో ఏర్పడుతున్న మహాలక్ష్మి యోగంతో మీ అదృష్టం మెరిసిపోతుంది. మహాలక్ష్మి కృపతో మీకు రుణాల నుంచి కూడా ముక్తి లభిస్తుంది. మేషరాశివారు, మీకు ఏదైనా రుణం ఉంటే ఆ రుణం నుంచి కూడా మీకు విముక్తి లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం, జబర్దస్త్ రాజయోగంలో ఈ రాశివారికి ఈ దీపావళి మీకు ఆకస్మిక ధనలాభం, జబర్దస్త్ రాజయోగాలు దీపావళి మీకు ఏర్పడుతున్నాయి. మా లక్ష్మీ కృపతో మీ ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. మేషరాశివారికి ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ నుంచి ధనలాభం కావచ్చు. చెప్పడం తప్పుకండదు, ఈ దీపావళి మా లక్ష్మీ ఆశీర్వాదంతో మీకు అత్యంత లాభదాయకం మరియు చాలా భాగ్యవంతమైనది నిరూపితమవుతుంది. నాలుగు వైపుల నుంచి మీకు లాభాలు మాత్రమే లాభాలు లభిస్తాయి. స్నేహితులారా, ఈ జాబితాలో తదుపరి అదృష్టవంతులు మరియు భాగ్యవంతుల రాశి వచ్చేది తులారాశి. తులారాశి వారికి చెప్తున్నాము, ధనదేవత మాతాలక్ష్మి ఈ దీపావళిలో మీపై ఎంతో ప్రసన్నురాలు. మీపై తన అపార కృపాదృష్టి కురిపిస్తున్నారు. దీంతోనే తులారాశివారు మీ జీవితంలో వచ్చే ధన సంబంధిత అన్ని పరేషానీలు దూరమవుతాయి. మీరు మీ కార్యక్షేత్రంలో అపార విజయం పొందుతారు. నాలుగు వైపుల నుంచి మీకు ధనప్రాప్తి అనే ఎన్నో అవకాశాలు లభిస్తాయి. మాతాలక్ష్మి కృపతోనే ధన సంపాదన మార్గంలో వచ్చే అన్ని అడ్డంకులు ఇప్పుడు దూరమవుతాయి. మీరు మీ కార్యక్షేత్రంలో వేగంగా ముందుకు సాగుతారు. మీరు మీ జీవితంలో ఊహించని సెన్ ఇంత మీకు ఈ సమయంలో ధనలాభం అవుతుంది. మీ జీవితంలో నాలుగు వైపుల నుంచి డబ్బు రాకపోకలు ఉంటాయి. ఆదాయం కొత్త మార్గాలు మీకు లభిస్తాయి. ఉద్యోగం చేసే వ్యక్తుల ఆదాయంలో వృద్ధి కాకుండా పదోన్నతి కావడానికి కూడా పూర్తి సంభావ్యత ఉంది. మాతాలక్ష్మీ కృప తులారాశివారు ఈ దీపావళి మీపై ప్రత్యేకంగా పడుతున్నారు. వ్యాపార క్షేత్రంలో ఆకస్మికంగా మీకు లాభం ఉంటుంది. ధనలాభం, జబర్దస్త్ యోగాలు ఏర్పడుతున్నాయి. గృహస్థ జీవితంలో సుఖశాంతి ఉంటుంది. మాతాలక్ష్మి ప్రత్యేక కృప ఈ దీపావళి తులారాశివారు మీపై పడుతున్నారు. దీనితో మీ జీవితంలో ఇప్పుడు అపార ఆనందాలు మాత్రమే ఆనందాలు. అలాగే మీరు ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని ప్లాన్ చేస్తుంటే ఆ ప్లాన్ మీది తప్పకుండా విజయవంతమవుతుంది. వ్యాపారంలో మీకు విజయం లభిస్తుంది. చెప్పడం తప్పు కాదు. ఈ సమయంలో మీరు ఏ కార్యంలో చెయ్యి వేసినా ఆ కార్యాలు విజయవంతమవుతాయి. ఎందుకంటే ఈ దీపావళి సమయం పూర్తిగా మీ పక్షంలో ఉంది. తులారాశివారు మాతా లక్ష్మీ కృపతో ఈ సమయం పూర్తి లాభం తీసుకోండి మరియు సమయాన్ని మీ చేతుల నుంచి వెళ్ళనివ్వకండి. స్నేహితులారా, ఈ జాబితా తదుపరి అదృష్టవంతులు మరియు భాగ్యవంతుల రాశి వచ్చేది కన్యరాశి. కన్యరాశివారికి చెప్తున్నాము, మా లక్ష్మీ జబర్దస్తు కృప మీపై ఈ దీపావళిలో అత్యధికంగా మెహర్బాన్ ఉండబోతున్నారు. మీపై నిరంతరం మాతాలక్ష్మి ప్రత్యేక కృపాదృష్టి ఉంటుంది. దీనితోనే మీరు ఏ కార్యం చేసినా దానిలో మీకు విజయం లభిస్తుంది. అలాగే ఏ కార్యాలు చాలా సంవత్సరాలుగా ఆగిపోయినవి అవి కూడా ఇప్పుడు విజయవంతంగా పూర్తి అవుతాయి.
మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే ఆ డబ్బు కూడా మీకు తిరిగి లభించే పూర్తి సంభావ్యత ఉంది. అలాగే మీరు అన్ని రుణాల నుంచి ముక్తి పొందడంలో కూడా విజయవంతమవుతారు. కన్యరాశివారు మీరు చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సమాజంలో మీ మాన్ ప్రతిష్ఠ పెరుగుతుంది. మాతా లక్ష్మీ కృపతో మీ ఆర్థిక స్థితి కుంభరాశివారు బలోపేతమవుతుంది. వ్యాపారంలో మీకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది మరియు ఇంటి కుటుంబంలో సుఖశాంతి వాతావరణం ఉంటుంది. కుంభరాశివారు మీపై మాతా లక్ష్మీ కృప ఉంటుంది. అలాగే మీరు ఏదైనా కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే ఆ ప్లాన్ విజయవంతమవుతుంది. మీరు కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయవచ్చు. దీనికి బలమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కుంభరాశివారు చెప్పడం తప్పుకాదు. మాతా లక్ష్మీ కృపతో ఈ దీపావళి మీకు నాలుగు వైపుల నుంచి ధనలాభం ప్రాప్తి అనేక యోగాలు ఏర్పడుతున్నాయి. జబర్దస్తు ధనప్రాప్తి సంకేతాలు ఈ దీపావళి మీకు ఏర్పడుతూ కనిపిస్తున్నాయి. మీకు నాలుగు వైపుల నుంచి ధనలాభం ఉంటుంది. ఇంటి కుటుంబంలో ఆనంద వాతావరణం ఉంటుంది. మహాలక్ష్మి కృప కుంభరాశివారు ఈ దీపావళి మీపై ప్రత్యేకంగా పడుతున్నారు. ఈ సమయం పూర్తి లాభం తీసుకోండి. సమయాన్ని మీ చేతుల నుంచి వెళ్ళనివ్వకండి. స్నేహితులారా, ఈ జాబితా తదుపరి రాశి తెలుసుకోవడానికి ముందు మీరు ఇంకా సనాతన శాస్త్రజ్ఞాన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. దీనితో అలాంటి జ్ఞానవర్ధక వీడియోలు మీకు సమయానికి లభిస్తాయి. స్నేహితులారా, ఈ జాబితాలో తదుపరి రాశి మేము మీకు చెప్పబోతున్నాము. ఆ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి చెప్తున్నాము, ధనదేవత మాతా లక్ష్మీ మీపై ఈ దీపావళిలో అత్యధికంగా మెహర్బాన్ ఉండబోతున్నారు. మీపై నిరంతరం మాతా లక్ష్మీ ప్రత్యేక కృపాదృష్టి ఉంటుంది. దీనితోనే మీరు ఏ కార్యం చేసినా దానిలో మీకు విజయం లభిస్తుంది. అలాగే ఏ కార్యాలు చాలా సంవత్సరాలుగా ఆగిపోయినవి అవి కూడా ఇప్పుడు విజయవంతంగా పూర్తి అవుతాయి. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే ఆ డబ్బు కూడా మీకు తిరిగి లభించే పూర్తి సంభావ్యత ఉంది. అలాగే మీరు అన్ని రుణాల నుంచి ముక్తి పొందడంలో కూడా విజయవంతమవుతారు. కుంభరాశివారు మీరు చేసిన ప్రయత్నాలు విజయవంతంగా అవుతాయి. సమాజంలో మీ మాన్ ప్రతిష్ట పెరుగుతుంది. మాతా లక్ష్మీ కృపతో మీ ఆర్థిక స్థితి కుంభరాశివారు బలోపేతమవుతుంది. వ్యాపారంలో మీకు ఆకస్మిక ధన లాభం ఉంటుంది మరియు ఇంటి కుటుంబంలో సుఖశాంతి వాతావరణం ఉంటుంది. కుంభరాశివారు మీపై మాతాలక్ష్మి కృప ఉంటుంది. అలాగే మీరు ఏదైనా కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే ఆ ప్లాన్ విజయవంతమవుతుంది. మీరు కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయవచ్చు. దీనికి బలమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కుంభరాశివారు చెప్పడం తప్పుకాదు. మాతా లక్ష్మీ కృపతో ఈ దీపావళి మీకు నాలుగు వైపుల నుంచి ధనలాభం ప్రాప్తి అనేక యోగాలు ఏర్పడుతున్నాయి. జబర్దస్త్ ధనప్రాప్తి సంకేతాలు ఈ దీపావళి మీకు ఏర్పడుతూ కనిపిస్తున్నాయి. మీకు నాలుగు వైపుల నుంచి ధనలాభం ఉంటుంది. ఇంటి కుటుంబంలో ఆనంద వాతావరణం ఉంటుంది. మహాలక్ష్మి కృప కుంభరాశివారు ఈ దీపావళి మీపై ప్రత్యేకంగా పడుతున్నారు.
ఈ సమయం పూర్తి లాభం తీసుకోండి. సమయాన్ని మీ చేతుల నుంచి వెళ్ళనివ్వకండి. స్నేహితులారా, ఈ జాబితా తదుపరి రాశి తెలుసుకోవడానికి ముందు మీరు ఇంకా సనాతన శాస్త్రజ్ఞాన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ తప్పకుండా చెయ్యండి. దీనితో అలాంటి జ్ఞానవర్ధక వీడియోలు మీకు సమయానికి లభిస్తాయి. స్నేహితులారా, ఈ జాబితాలో తదుపరి రాశి మేము మీకు చెప్పబోతున్నాము. ఆ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి చెప్తున్నాము, ధనదేవత మాతా లక్ష్మి మీపై ఈ దీపావళిలో అత్యధికంగా మెహర్బానుండబోతున్నారు. మీపై నిరంతరం మాతా లక్ష్మి ప్రత్యేక కృపా దృష్టి ఉంటుంది. దీనితోనే మీరు ఏ కార్యం చేసినా దానిలో మీకు విజయం లభిస్తుంది. అలాగే ఏ కార్యాలు చాలా సంవత్సరాలుగా ఆగిపోయినవి అవి కూడా ఇప్పుడు విజయవంతంగా పూర్తి అవుతాయి. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే ఆ డబ్బు కూడా మీకు తిరిగి లభించే పూర్తి సంభావ్యత ఉంది. అలాగే మీరు అన్ని రుణాల నుంచి ముక్తి పొందడంలో కూడా విజయవంతమవుతారు. కుంభరాశివారు, మీరు చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సమాజంలో మీ మాన్ ప్రతిష్ట పెరుగుతుంది. మాతాలక్ష్మి కృపతో మీ ఆర్థిక స్థితి కుంభరాశివారు బలోపేతమవుతుంది. వ్యాపారంలో మీకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది మరియు ఇంటి కుటుంబంలో సుఖశాంతి వాతావరణం ఉంటుంది. కుంభరాశివారు మీపై మాతాలక్ష్మి కృప ఉంటుంది. అలాగే మీరు ఏదైనా కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే ఆ ప్లాన్ విజయవంతమవుతుంది. మీరు కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయవచ్చు. దీనికి బలమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కుంభరాశివారు చెప్పడం తప్పు కాదు. మాతాలక్ష్మి కృపతో ఈ దీపావళి మీకు నాలుగు వైపుల నుంచి ధనలాభం ప్రాప్తి అనేక యోగాలు ఏర్పడుతున్నాయి. జబర్దస్త్ ధనప్రాప్తి సంకేతాలు ఈ దీపావళి మీకు ఏర్పడుతూ కనిపిస్తున్నాయి. మీకు నాలుగు వైపుల నుంచి ధనలాభం ఉంటుంది. ఇంటి కుటుంబంలో ఆనంద వాతావరణం ఉంటుంది. మహాలక్ష్మి కృప కుంభరాశివారు ఈ దీపావళి మీపై ప్రత్యేకంగా పడుతున్నారు. ఈ సమయం పూర్తి లాభం తీసుకోండి. సమయాన్ని మీ చేతుల నుంచి వెళ్ళనివ్వకండి. స్నేహితులారా, ఇది ఆ భాగ్యవంతుల రాశులు. అవి మా లక్ష్మీ కృపతో ఈ దీపావళిలో కోటీశ్వరులవుతున్నాయి. ఈ ఆరు రాశివారు ధనంతో మాలామాల్ అవుతారు. మా లక్ష్మీ కృపతో ఈ దీపావళి ఈ ఆరు రాశివారికి అనేక రకాల లాభాలు, ధనలాభాలు మరియు పెద్ద పెద్ద విజయాలు ప్రాప్తి అవుతుంది. దీనితో ఈ ఆరు రాశివారి జీవితం మారిపోతుంది. మహాలక్ష్మి ఆశీర్వాదం మీ అందరికీ లభించాలి. మీరు నిజమైన హృదయంతో కామెంట్ బాక్స్లో జై మా లక్ష్మి తప్పకుండా రాయండి. వీడియోను లైక్ మరియు షేర్ తప్పకుండా చేయండి.